శ్రోతలందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన కథ నిజమైన పండితుడు, రచన జొన్నలగడ్డ మార్కండేయులు. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కథ నచ్చింది నచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇక కథలోకి వెళితే, చక్రధరపురంలో చక్రి అనే బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. వాడికి నా అనేవాళ్ళు ఎవరూ లేరు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోవడం చేత వాడు ఆ పంచ ఈ పంచ గడిపేస్తూ వాళ్ళు వీళ్ళు పెట్టింది తిని యవ్వనంలోకి అడుగుపెట్టాడు. ఇప్పుడు అతను ఇంటింటికి తిరుగుతూ పంచాంగంలోని తిథి, వారం, నక్షత్రం చెబుతూ ఆయువారం చేస్తున్నాడు. అందులో వచ్చిన బియ్యాన్ని వాడు పచారీ కొట్టులో అమ్మేసి కొట్టువాడి ఇచ్చిన డబ్బులతో పూటకోళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ కొంత సొమ్ము వెనకేసుకున్నాడు. చిన్నతనం నుంచి చక్రికి కవిత్వం మీద ఆసక్తి ఉండేది. వాడు ఒకరిద్దరు పండితుల దగ్గర శిష్యరకం కూడా చేసి పద్యాలల్లడం నేర్చుకున్నాడు. వాడు చక్రధరపురంలోని సత్రం అరుగు మీద కూర్చొని లేక పడుకొని తను అల్లిన పద్యాలు రాగయుక్తంగా పాడేవాడు. ఒకనాడు ఆ సత్రం గదిలో బాటసారిగా ఎక్కడికో వెళుతూ ఒక కవి బస చేయడం జరిగింది. ఆ కవి చక్రి పాడే పద్యాలను శ్రద్ధగా విని వాడితో, నాయనా, గాయకుని గానం, కవి చెప్పే కవిత్వం ఆశ్రయం లేకపోతే చిల్లి గవ్వ విలువ చేయవు. చూడబోతే నీ దగ్గర మంచి ధారణాశక్తి ఉంది. ఏ రాజునైనా ఆశ్రయించు, భుక్తి లభించడమే కాక చిరస్థాయిగా ఉండే కావ్యాన్ని రాయగలవు అని మెచ్చుకున్నాడు. కవి మాటలు చక్రికి ఉత్సాహాన్ని కలిగించాయి. వాడు రాజధానికి పోయి రాజును ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాడు. ఉన్న పలంగా రాజధానికి ప్రయాణం కట్టాడు. ఆయివారంలో సంపాదించి వెనకేసుకున్న డబ్బుతో పూటకోళ్ళ ఇంట్లో భోజనం చేస్తూ ప్రయాణం సాగించి కొంతకాలానికి రాజధానికి దగ్గరగా ఉన్న ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ పాటికి కనుచీకటి పడుతుంది. చక్రి పూటకోళ్ళ ఇల్లు ఎక్కడున్నదో తెలుసుకుందామని బయలుదేరాడు. రావి చెట్టు కింద రచ్చబండ మీద కూర్చొని ఉన్న నడివయసున్న బ్రాహ్మణుడు వాడిని పలకరించి పూటకోళ్ళ ఇంటి సంగతితో పాటు వాడు రాజధానికి బయలుదేరిన విషయం కూడా అడిగి తెలుసుకున్నాడు. తరువాత ఆయన చక్రితో, నేను కూడా బ్రాహ్మణుణ్ణే, సాటి బ్రాహ్మణుణ్ణి పూటకోళ్ళ ఇంటికి ఎలా పంపుతాను? మా ఇంటికి రా, పైగా నువ్వు కవివి కూడాను, నిన్ను రాజధానికి పంపే ఏర్పాట్లు నేనే చేస్తాను అన్నాడు.
చక్రికి సంతోషించి ఆయన వెంట వాళ్ళింటికి వెళ్ళాడు. వాకిట్లో బ్రాహ్మణుడు తండ్రి ఉన్నాడు. ఆయన బాగా వయసు పైబడినవాడు. చక్రి పుట్టుపూర్వోత్తరాలు అడిగి తెలుసుకొని వాడితో తమ వంశ బీరకాయ పీచు సంబంధం ఉన్నదని గ్రహించి చక్రితో, నాయనా, నువ్వు నాకు చుట్టానివవుతావు, ఈ ఊళ్ళోనే ఉండిపో, నాలుగిళ్ళు పౌరోహిత్యం ఇప్పిస్తాను, కొంత కాలు చెయ్యి కూడదీసుకున్నాక రాజధానికి వెళ్ళి కవి అవుదుగాని అన్నాడు. చక్రి ఏదో సమాధానం చెప్పబోయేంతలో ఆయన మనవరాలు స్వాతి అక్కడికి వచ్చింది. ఆమె పెళ్ళీడులో ఉంది. చక్రిని చూసి కాస్త సిగ్గుపడుతూ, తాత, వడ్డన పూర్తయింది, నాన్న మిమ్మల్ని రమ్మంటున్నాడు అన్నది. ముసలాయన ఆమెతో, అమ్మా స్వాతి, ఇతని పేరు చక్రి, కవి అన్నాడు. స్వాతి నవ్వి, నాన్న అంతా చెప్పాడు. రాజుగారి కొలువులో ఇప్పటికే ముగ్గురు కవులున్నారు. ఒకరు పగలు, ఒకరు సాయంకాలం, ఇంకొకరు రాత్రి వేళలో మహాపండితులు. మరి ఈయనే కాలంలో ఇందులో పండితుడట అన్నది. ఆ మాటలకు చక్రి నవ్వి, నేనింకా అన్ని కాలాలు చూడవలసిన వాణ్ణి. మీరు చెప్పిన ఆ ముగ్గురు కవి పండితులు మెచ్చుకుంటేనే నేను ఈ కాలానికి కవినవుతాను అన్నాడు. ఆ దేశపు రాజుకు పొరుగు రాజుల భయంతో పాటు దేశ పౌరుల్లోనే కుట్రదారులున్నారన్న అనుమానం కూడా ఉంది. ఆయన నియమించిన గూఢచారుల్లో ఒకడు కాకతాళీయంగా ఈ సంభాషణ వినడం తటస్థించింది. వాడికి ఈ సంభాషణ ఏమీ అర్థం కాక వెంటనే వెళ్ళి అంతా రాజుకు విన్నవించాడు. రాజు తన ఆస్థానంలోని ముగ్గురు కవులను పిలిపించి చక్రి స్వాతిల మధ్య జరిగిన సంభాషణ గురించి చెప్పి, ఇందులో నిగూఢ అర్థాలేమైనా ఉన్నవా అని అడిగాడు. కవులు ముగ్గురు కోపంతో ఊగిపోతూ, మహారాజా, అల్పుల మాటల్లో అర్థాలేముంటాయి? ఆ ఇద్దరూ మమ్మల్ని వ్యసనపరులని తిట్టారు. పగలు పండితుడంటే జూదగాడు, సాయంకాలం పండితుడంటే చోరకళా నిపుణుడు, రాత్రి పండితుడంటే వేశ్యాలోలుడు అని అన్నారు. రాజు మర్నాడు చక్రీకి స్వాతికి కబురు చేసి కొలువుకు రప్పించి, మీరు పండితులను వ్యసనపరులని అన్నారట, అది రుజువు చేయలేకపోతే కఠినంగా శిక్షిస్తాను అన్నాడు రాజు. చక్రి స్వాతి కొంచెం సేపు కూడబలుక్కున్నాక చక్రి వినయంగా పండితులకేసి తిరిగి, ఓ మహాపండితులారా, మీరు మాకున్న వ్యసనాలు బయట పెట్టుకున్నారేమో నాకు తెలియదు, కానీ జూదమాడి అష్టకష్టాలు పడిన పాండవుల గాథ చెప్పేవాడు పగల పండితుడు. సీతా అపహరణ గల రామాయణ గాథ చోర ప్రసంగం సాయంకాలం జరుగుతుంది కాబట్టి సాయంత్రం పండితుడు అంటే రామాయణ పండితుడు అని అర్థం. ఇక రాత్రివేళ పండితుడంటే రసికాలోలత్వము గల శ్రీకృష్ణుడి గాథ చెప్పే మహాభాగవత పండితుడని అర్థం. అలాంటి గొప్ప గ్రంథాలలో మీలో ఒక్కొక్కరు ఒక్కొక్క దానిలో పండితులని, అలాంటి మీరు మెచ్చుకుంటేనే నేను నిజమైన పండితుడినవుతానని మా ఇద్దరి సంభాషణ సారాంశం అన్నాడు.
చక్రి ఇలా చెప్పగానే పండితులు పరమా ఆనంద భరితులై, మేము అసూయ ద్వేషాలతో తీసిన విపరీతార్థాలతోనే మేము ఏ ఏ కావ్యాలలో పండితులము లోకానికి చెప్పిన నువ్వే నిజమైన పండితుడివి, నిన్ను మనసారా అభినందిస్తున్నాము అన్నారు. రాజు చక్రిని ఘనంగా సన్మానించి తన కొలువులో చేర్చుకున్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే చక్రి స్వాతిని పెళ్లి చేసుకుని కవిగా 4 కాలాల పాటు నిలిచిపోయే కావ్యాలు రచించాడు. బాగుంది కదండి కదా. చక్రి స్వాతిల తెలివితేటలతో రాజునే మెప్పించి 4 దిక్కుల 4 కాలాల పాటు కవిగా రాజు కొలువులోనే ఉండిపోయే రాజు చేత సన్మానింపబడ్డారు. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.